Hi, welcome to my
Hi friends, welcome back to my channel. అందరు బాగుండాలని కోరుకుంటూ kiranmanasa YouTube ఛానల్. చెప్పమ్మా. మా అమ్మ అయితే మా చెట్ల మా ఇంట్లో అన్ని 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 రకాల చెట్లు అయితే పెట్టింది.
చెట్ల గురించి చెప్తది.
చెట్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి ఫ్రెండ్స్.
చెట్లు అంటే నాకు ఇష్టము. ఇగో తమలపాకు చెట్లు కూడా పెట్టిన, అందరు గుడికి తెంపుకపోతారు. బాగా గుడి దగ్గరుంది.
హ్మ్.
అందరు
ప్రతి ఏ తమలపాకు
ఏ పత్తి చెట్లు మా ఇంట్లోకి వచ్చే పువ్వులు, చెట్లు, చిక్కుడు చెట్లు, తమలపాకులు, గులాబీ పూలు అన్నీ తెంపుకపోతారు.
హ్మ్.
నాకు చెట్లు అంటే ఇష్టము. అన్నీ పెట్టిన అందరు తెంపుకపోతారు. చిక్కుడు చెట్టు, ఇది గులాబీ చెట్టు,
హ్మ్.
అది చిక్కుడు చెట్టు, ఇది తమలపాకుల చెట్టు, అది మామిడి చెట్టు, అది సంత్రాల చెట్టు
కాయలు గూడా కాస్తున్నాయి కదా అత్తమ్మ?
కాసినాయి. ఈ సంత్రాల చెట్టు,
కనిపిస్ హ్మ్. ఏది?
అది
ఆ!
దీంట్లో కూడా వస్తుంది.
సంత్రాల చెట్టు, ఈ తమలపాకులు. నాకు తమలపాకులు అంటే ఇష్టము, బాగా పెట్టిన అవంతా తమలపాకులే. ప్రతి గుడికి తమలపాకులే తెంపుకపోతారు.
ఇక్కడ
మా ఇంట్లోకి వెళ్ళి వచ్చి
ఇది ఇటు ఇటు వెళ్ళి అంత ఇటు చూపించు ముందుకు.
హ్మ్.
మా ఇంట్లోకి వెళ్ళి వచ్చి తెంపుకపోతారు ప్రతి గుడికి. మొన్న కూడా వచ్చిండ్రు, గోదాదేవి కళ్యాణం అప్పుడు కూడా తమలపాకులు తెంపుకపోయిండ్రు.
హ్మ్.
ఇది బిర్యానీ చెట్టు, బిర్యానీ
బిర్యానీ అంటే బగారా?
బిర్యానీ బగారా.
బగారాకు అంటారు.
బగారాకు.
ఈ టమాటా ఇవి
అది గుమ్మడి చెట్టు చూపించినావా?
చూపియాలే.
రావాలి, నువ్వు ఇటు రావాలి, అక్కడనే ఉంటాయి.
చిక్కుడుగా చెట్టు కొనుక్క చెట్టు
ఇగో ఈ చిక్కుడు చెట్టు బాగా ఇష్టం, నేను బాగా పెట్టుకుంటా ఈ చెట్లు.
అటు నిమ్మ చెట్టు గూడా ఉండే కదా అత్తమ్మ?
దీనికి ఏమైనా ఎరువులు అడుగు నువ్వు కొంచెం. ఎరువులు ఏమైనా వేస్తావా, వాటర్ పోస్తావా?
అటు నిమ్మ చెట్టు గూడా ఉండే కదా! నిమ్మ చెట్టు.
నిమ్మ చెట్టు ఉంది, నిమ్మకాయలు కూడా కాస్తాయి.
దీనికి ఎరువులు పోస్తావా, వాటర్ ఎత్తోనే ఎట్లా? వన్ నేచురల్ వాటర్తోనే వేస్తాను మా అమ్మ అయితే.
వాటర్ వాటర్ తోటే
ఓన్లీ వాటర్, న్యాచురల్ వాటరే ఓన్లీ.
అంటే ఏం మందు కొట్టరు కదా
మందు
అంటే ఎలాంటి మందులు అయితే
అత్తమ్మ?
ఏం కొట్ట మంచిగా ఉంటుంది.
ఎలాంటి మందులు అయితే కొట్టమని
ఇగో మొద్దులకు మొద్దులు ఇత్తులు
చూడండి ఫ్రెండ్.
హ్మ్. బావుంటది.
అందరికి ఈ గల్లీ మొత్తం అందరికి పెడతాను అని అనుకోండి. అట్లా
అందరికి పెడతా. మనిషికి ఇన్ని, అందరు ఒక మనిషికి ఇన్ని పెట్టినాము.
హ్మ్. హ్మ్.
ఎంత ఈ పది మంది ఉన్నారు కావచ్చు ఈ గల్లీలో, పది మందికి పెట్టినా
ఇవి టమాటా టమాటా ఎలా ఎలా ఇలా అనుకున్నది ఈరోజు.
ఎల్లవని కూడా చూపెట్టు. ఇవాళ పెట్టింది అనుకున్నా అన్నది కదా.
ఎల్లవ్వ
ఆ, చెప్పు చెప్పు
చెప్పు
మా అత్తమ్మ ఇచ్చిందా
చెప్పు.
చెప్పు మాట్లాడు.
చిక్కుడుగాయ?
ఇచ్చింది.
వండుకున్నావా? బావుందా?
బాగుంది. ఇగో గుమ్మడి చెట్టు పెట్టిన, గుమ్మడికాయలు కాసినాయి.
హ్మ్.
మస్తు మందికి బతుకమ్మకి ఇచ్చిన పువ్వులు, గుమ్మడికాయలు కొత్త పెట్టుకుంటే అందరికి ఇచ్చిన గుమ్మడికాయలు అందరు పెట్టుకున్నారు, అందరు తిన్నారు.
మొత్తం.
మామిడికాయ చెట్టు,
అందరికి హెల్ప్ చేస్తా నేను.
హ్మ్.
జామ, ఇది జామ చెట్టు.
నాకు చెట్లు అంటే బాగా ఇష్టం, అందరికి పెడతా, పట్టిగానే పెడతా.
ఇదంతా మొత్తం చెట్లతోనే నింపేస్తది ఫ్రెండ్స్. ఇవన్నీ చెట్లే. బంతి చెట్లు, అలాగే మనకి జామ చెట్టు కూడా ఉంది.
జామ చెట్టు, మామిడి చెట్టు,
జామ చెట్టు, మామిడి చెట్టు.
ఏడుంది జామ చెట్టు?
అది.
అదేంటిది మీదికి
అది జామ చెట్టు.
ఎల్లో కూడా పడుతుంది అందులో.
<chuckles>
సింగిలీడు
చూడు వీడియో మీ ఏం చూపిస్తుంది మా ఫోన్లో,
చాయ్ తాగినా వెళ్ళవా?
తాగినా చాయ్ తాగినా మీరు మాట్లాడిస్తాను వచ్చిన.
మా ఫోన్లో చూపిస్తా.
ఈ జామ చెట్టు ఫ్రెండ్స్, ఇగో ఇదే జామ చెట్టు.
అంత బాగా ఇష్టము.
ఇందులోనే
అందరు వచ్చి తెంపుకపోతారు. ఓలకు లేదానా అందరికి పెడతా.
గన్నేరు చెట్టు మస్తు చాలా వీర పూసిన పూలు వస్తాయి ఇక్కడ.
ఇవి గుమ్మడి పూలు, గుమ్మడికాయలు, చిక్కుడుకాయలు.
అంటే మన రామాలయంలో మొత్తం మన తమలపాకులే.
ఇట్లా ఈ రామాయణం చూపెట్టిరు.
ఈ తమలపాకుల చెట్లు బాగా పెట్టినా అదంతా తీయకపోయినవేమి,
ఇగో మా ఇల్లు మా గుడని చూపెట్టు.
తీసా.
మొత్తం తెంపుకపోతారు వచ్చి. ఏది పడ్డ తెంపుకపోతారు వీడికి.
అంతకుముందు ఈ గులాబీ చెట్టు కూడా మస్తు పూస్తుండే అత్తమ్మ. ఈ గులాబీ పూలు కూడా చాలా మంది గుడికి వచ్చిన వాళ్ళందరూ తెంపుకపోతుండే.
అందరికి పెడుతుంటే ఇప్పుడు చిక్కుడు చెట్టు వారుట్లో పూస్తలేదు, మీద పూసినాయి.
చెక్కు చిక్కుడు చెట్టు గులాబీ చెట్టు మీద ఉండడం వల్ల ఆ పూలు అనేది పుయ్యట్లేదు ఫ్రెండ్స్, అందుకే అట్లున్నాయి.
ఇది పో పాలకం మస్తు చిక్కుడు చెట్లు ఎంతమంది అంటే అంతమంది తెంపుకపోతారు.
జను హాయ్.
తమలపాకులు, చిక్కుడు ఆకులు, చిక్కుడుకాయ, చిక్కుడు పూలు కూడా తెంపుకపోయారు కోమట్లు. పూజ చేసుకుంటామని, నోముకుంటామని.
మొత్తానికైతే ఇవన్నీ మా అమ్మ చెప్పింది కదండి ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే ఇవన్నీ ఇది ఇది గన్నేరు చెట్టు అండి, గన్నేరు పువ్వులు. మామూలుగా మీకు ఇదైతే గుమ్మడి చెట్టు అండి. చాలా మందికి గుమ్మడికాయలు మేము అందరు ఫ్రీనే ఇస్తాం. విపరీతమైన గుమ్మడికాయలు వస్తాయి మాకు ఈ చెట్లకైతే. మామూలుగా మేము బతుకమ్మ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు చాలామంది మా ఈ చుట్టుపక్కల అందరు గుమ్మడికాయలు పువ్వులు అయితే తీసుకెళ్తారండి ఫ్రెండ్స్.
ఇలా ఇవే మొత్తం
ఎలా చూడండి, ఇగో
ఆ
చూడండి పువ్వులు.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో గుమ్మడికాయ ఆల్రెడీ కాస్తుంది, అది కాస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఆ టైంలోనే కాస్తాయి.
ఇప్పుడైతే పోయింది అది, ఇంతకుముందు అయితే చూడండి ఫ్రెండ్స్.
ఇగోండి ఫ్రెండ్స్ గుమ్మడికాయ.
అయ్యో తెంపేసావా?
ఇగోండి ఫ్రెండ్స్ గుమ్మడికాయ
అయ్యో పోయిందా చిన్న, ఏం చేసినావు చిన్న?
కింద పడింది తీసుకున్నా.
అయ్యో చిన్న, అట్లా చిన్న ఖరాబ్ అయింది చిన్న, ఇది పోయింది, ఏం కాదు ఖరాబ్ అయింది ఫ్రెండ్స్.
ఖరాబ్ అయింది.
ఇదైతే అయిపోయింది, దీని పని అయితే అయిపోయింది.
కోతులు అయితే మస్తు వచ్చి తినేస్తాయి.
విప మా ఊరు విపరీతమైన కోతలు అయితే ఉంటాయండి. ఎన్ని కోతులున్నా కూడా పాపం చిక్కుడుగా అయితే ఇంత వెలిసిందంటే చూడండి, ఇంత ఇంత వీరగా పూసిందంటే మీరు ఆలోచించండి. పాపం మా అమ్మ ఓన్లీ పాపం న్యాచురల్ ఓన్లీ వాటర్తోనే అండి, only water.
Water, only water,
దీనికి మామూలు మేము ఎరువులు
న్యాచురల్ చిక్కుడు ఎక్కడ దొరకదు అసలు.
దీనికైతే ఎరువులు అయితే ఏదైతే ఎలాంటి ఎరువులు అయితే వాడమండి. ఎవరైతే కొంచెం మా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కంపల్సరీ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మొత్తం తప్పనిసరి చేసుకోండి.
kiranmanasa ఛానల్ని సపోర్ట్ చేయండి.
కిరణ్ మా ఛానల్ పేరు కిరణ్ మానస అండి.
ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తూనే ఉంటాయి.
మా ఛానల్లో అయితే మంచి మంచి వీడియోలు తీస్తున్నాము. మనం ప్రస్తుతానికైతే మోటివేషనల్ వీడియోలు తీస్తున్నాము. ప్రస్తుతానికి కొన్ని టెంపుల్ వీడియోలు తీసామండి, కుకింగ్ వీడియోలు కూడా తీస్తాం. కుకింగ్ వీడియోలు ఆల్రెడీ మేము స్టార్టింగ్ మేము కుకింగ్ వీడియో కుకింగ్ వీడియోతో స్టార్ట్ చేసామండి.
రేపు కళ్యాణం ఉంది,
రేపైతే మాకు మా ఇంటి పక్కన టెంపుల్ ఉంటుంది, టెంపుల్లో రేపు కళ్యాణం ఉంటుందండి.
మీకు అది కూడా చూపించడానికి ట్రై చేస్తా.
అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
ఆ కళ్యాణం అయితే కళ్యాణం అయితే చాలా బాగా జరుగుతుందండి.
ఓకే.
గోదాదేవి కళ్యాణం అంటే పొద్దునైతే అదైతే మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తాము. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
హాయ్ బాయ్ ఫ్రెండ్స్,
మా వీడియోలు
ఈ
అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
అందరు బా అందరు బాగుండాలని కోరుకుంటూ ఈ సంక్రాంతికి సుఖ మీ ఇంట్లో సిరి సంపదలు, ఈ సంక్రాంతికి మీ ఇంట్లో సిరి సంపదలు కలగాలని, స సకల సౌభాగ్యాలు కలగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరిని మనస వాచ కోరుకుంటున్నాండి.
మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
ఎవరు మా ఛానల్ తప్పనిసరి సబ్స్
మరి కొంచెం మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తూనే ఉంటాం, మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే.
మీ మీ యొక్క మేమైతే మంచి మంచి వీడియోలు అయితే మేము తీస్తూనే ఉంటామండి. మా ఛానల్ మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం లైక్ చేయండి. కొంచెం మీకు ఏమన్నా ఏమైనా మోటివ్ మీకు ఎందుకంటే మేము తప్పు చేస్తే మోటివ్ కొన్ని కామెంట్ కూడా ఇవ్వండి. కామెంట్ చేస్తే కదండి మేము ఏమైనా మేము ఏ విధంగా మిస్టేక్ చేసాము, ఏమైనా తప్పులు ఉన్నాయో మేము సరిదిద్దుకోవచ్చు, సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది.
ఏ మిస్టేక్ అనేది
కాబట్టి మా ఛానల్ తప్పనిసరిగా ఫస్ట్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, చెప్పండి.
చెప్పండి, పర్వాలేదు.
మేము ఏం తప్పు మేము తప్పు ఊహించుకోము.
మేము కూడా
ఎందుకంటే మేము ఎవరైనా కొంచెం కొంచెం నేర్చుకుంటే కదండి, ఏదైనా ఒకేసారి పుట్టడం ఎవరు గొప్పవారు అయితే కారు. కొంచెం కొంచెం నేర్చుకుంటే నేర్చుకుంటే కానీ కొంచెం ప్రయోజనం ఉంటుంది. ఎంతెంత వాటి అనేది కొంత ముందుకు పోవాలంటే కొంచెం మన ఛానల్ అభివృద్ధి చెందాలి కదండి. మీ యొక్క మీ యొక్క మీ యొక్క సబ్స్క్రైబర్సే మాకు మాకు మీరే దేవుళ్ళు.
మీరే దేవుళ్ళు అసలు మాకిప్పుడు మమ్మల్ని సపోర్ట్ చేస్తుంటే.
అసలు ఎవరు దేవుళ్ళు ఎక్కువలో లేరు, మొత్తం ప్రపంచం మొత్తం మీరే దేవుళ్ళు ఉన్నారు మాకు. మా ఛానల్ మా ఛానల్ మంచిగా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాం.
సపోర్ట్ చేయండి అంతే మాకు.
సపోర్ట్ చేయండి. Thank you friend. Like చేయండి, షేర్ చేయండి. Thank you friends.
Bye friends,
Bye, love you so much.
Love you so much, love you so much.
love you so much my friends. Umma bye bye, tata, see you అంటాడు.